నమస్తే, నేను గాయత్రీదేవి. ఇది పసుపు రెక్క మందారం, కుండీలోనే నాటాను. బాగా పొడవుగా పెరిగిపోయింది. పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసేస్తాను సగం వరకు. అప్పుడు మొక్క గుబురుగా అయ్యి మనకి పువ్వులు ఎక్కువ అవుతాయి. ఇదిగోండి, ఇది తెలుపు రెక్క మందారం. ఇది కూడా కొమ్మలతో నాటిందే. మనకు మందారం ఏంటంటే ముదురు కొమ్మలే నాటాలి అలాగేం ఉండదు. చిన్న చిగురు కొమ్మలైనా సిజర్స్తో కట్ చేసి చక్కగా గట్టిగా అదిమి పెట్టి నాటాలి, మనకు కొమ్మ కదలకుండా. కొన్ని చూసారా, చిన్న చిన్నవే నాటాను. మనకి ఆ ముదిరినవి కంటే ఈ చిగురు కొమ్మలే బాగా బ్రతుకుతాయి. మరి నేనైతే అన్నీ అలాంటివే నాటుతున్నాను, బాగా అవుతున్నాయి. కొంచెం చూసారా, ఇక్కడ చిన్న చిన్న కొమ్మలే, ఇవి గ్రోత్ కూడా వేగరం ఉంటుంది. చూడండి, ఇక్కడ రాంబాణం పూల మొక్క ఉంది పెద్దది. ఆ మొక్క చుట్టూరా కూడా మందార వేశాను. ఇక్కడ ఉన్నది పసుపు ముద్ద మందారం. మొన్న ఏంటంటే బాగా పెరిగింది, ఏవో పిల్లులో ఏవో అంటే తిరిగాయి, సగానికి విరిగిపోయింది. ఇది ఎరుపు ముద్ద మందారం. ఇవి కూడా చూడండి చిగుర్లు వస్తున్నాయి. మనం వేసవకాలంలో తప్ప మిగతా రోజుల్లో మాత్రం ఖచ్చితంగా రోజు గుర్తుగా వీటికి నీరు మాత్రం వేస్తూ ఉండాలి. లేకపోతే బ్రతుకున్న కొమ్మలు కూడా అలా నెమ్మది నెమ్మదిగా చనిపోతాయి. ఇది కొమ్మే, కొంచెం ఇప్పుడిప్పుడే పువ్వులు కూడా అవుతుంది. ఇగోండి ఇక్కడ కూడా చూసారా, ఇలాగా ఇవన్నీ ఆరెంజ్ కలరే. ఎందుకంటే ఇవి పువ్వులు బాగుంటున్నాయి, కొమ్మలు బాగా బ్రతుకుతున్నాయని ఎక్కువగా ఆరెంజ్ కలర్ ముద్ద మందారమే చాలా చోట్ల వేశాను. ఇగోండి చూసారా, చిగుళ్ళు వస్తున్నాయి. ఇగోండి ఇది ఆల్రెడీ మొక్క అయ్యింది. కొమ్మలు ఈజీగా పెరిగిపోతాయండి. నేను ఎక్కువ రకరకాలైతే కొనలేదు, నా దగ్గర ఉన్న వాటిలో అవే మల్టిపుల్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.